జయ హో జయ హో శ్రీ శైలవాసులకు జయము జయము శ్రీ జగన్నాథ స్వామికి. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారికి నా హృదయపూర్వక నమస్కారములు. జై గణపతి మహారాజ్కి జై, సరస్వతీ మాతకు జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహము ట్రాలీ ఎంతోమంది తలారీలు చేసిన విశేష ప్రయత్నంతో ఊరేగింపు అంగరంగ వైభవంగా ఆనందోత్సాహాలతో అశేష జన సముదాయంతో కోలాహలంగా ఊరేగింపు బయలుదేరినది. కొన్ని రోజులకు 5 గజాల ఎత్తుగా ఉన్న చెరువు గట్టుపైకి చేరింది. వెంటనే కుండపోతగా వర్షం కురిసి చెరువు నిండిపోయింది నీటితో. ఆనందమే ఆనందం. స్వామివారి విగ్రహం వేంచేసిన ట్రాలీ బయలుదేరింది. ట్రాలీ చక్రాల కింద అరాంగుళం మందంగల రేకులను వేస్తూ ఉండగా 100 జతల ఎడ్లను కట్టిన ట్రాలీ బండి ఆనంద కోలాహలంతో భక్తజన సందోహంతో నానావిధ నృత్య గాన భజన సంకీర్తనలతో తప్పెట్లు మేళతాళములతో ఒక గ్రామము నుండి మరొక గ్రామమునకు వీరాంజనేయ స్వామి వారి ట్రాలీ బయలుదేరింది. ఒక గ్రామము నుండి మరొక గ్రామమునకు తరలి వస్తున్న ఊరేగింపు చూసిన కన్నుల పండుగ, భక్తుల బహుజన్మ భాగ్యము. ఊరేగింపు ఆయా గ్రామాలకు వచ్చినప్పుడు ఆయా గ్రామముల వారందరూ తమ ఎడ్లను ట్రాలీకి కట్టి నడుపుతూ ఊరేగింపు యాత్రలో పాలు పంచుకుంటున్నారు. కొంతకాలము నిరంతరాయముగా సాగిన ఊరేగింపు చేబ్రోలు గ్రామమునకు చేరినది. చేబ్రోలు వద్ద ఒక వంతెన దాటవలసి వచ్చినది. ప్రభుత్వం వారు ఆ వంతెన దాటుటకు వీలు లేదని, వంతెన దాటేటప్పుడు బ్రిడ్జికి ఏదైనా ప్రమాదం సంభవిస్తుందని భావించి ట్రాలీని నిలిపివేశారు. అప్పుడు స్వామివారు వంతెనకు ఏమీ భయము లేదని, ఎటువంటి నష్టము జరగదని, ఏమైనా నష్టము జరిగితే నష్టపరిహారం చెల్లించదమని స్వామివారు హామీ ఇచ్చారు. అప్పుడు జగన్నాథ స్వామి వారు వంతెన కింద కూర్చొని ధ్యాన నిమగ్నులయ్యారు. వీరాంజనేయ స్వామి వారు వంతెన దాటే సమయంలో ట్రాలీ చక్రాల కింద తమలపాకులు పరిచారు. ట్రాలీ వంతెనను సునాయాసంగా దాటినది. ఆశ్చర్యం, ఆనందం. ట్రాలీ చక్రాల కింద పరిచిన తమలపాకులు చెక్కు చెదరనే లేదు, ఏ కొంచెము కూడా నలగలేదు. వేసిన తమలపాకులు వేసినట్లే ఉన్నాయి. వంతెనకి ఏ కొద్దిపాటి నష్టమూ జరగలేదు. అందరూ పరమానంద భరితులయ్యారు. ఇది అంతా జగన్నాథ స్వామివారి ధ్యాన యోగ విశేష ఫలము. జై శివకేశవ జగన్నాథ స్వాములకు జై, వీరాంజనేయ స్వామికి. గ్రామ గ్రామం ఉత్సవంలో గ్రామంలో చేరుతూ ఒక సంవత్సర కాలం పాటు పొన్నూరు సహస్రలింగేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణమునకు చేరినది. వీరాంజనేయ స్వామి వారి ఊరేగింపు బయలుదేరినది మొదలు సహస్రలింగేశ్వర స్వామి దేవాలయమునకు చేరే వరకు గ్రామ గ్రామములో భక్తులు సమర్పించిన బస్తాల కొద్ది కానుకలు జగన్నాథ స్వామి వారు స్థపతి పున్నంబలాచార్యుల వారికి ఆశయపూర్వకముగా ఇచ్చేశారు. వీరాంజనేయ స్వామి వారు ఎండవానలకు లోను కాకుండా ఉండటానికి ఒక పెద్ద పాకను తాత్కాలికంగా నిర్మించారు. అందులో స్వామివారి విగ్రహమును ఉంచారు. అప్పటి వరకు వానప్రస్థాశ్రమ దీక్షలో ఉన్న కనిగల్పుల ఆంజనేయులు దంపతులు పూర్ణాహుతి చేయించి వారి జపదీక్షను విరమింపజేసి వారిని స్వగృహమునకు పంపించారు. జగన్నాథ స్వామి వారు మళ్ళా పర్యటన ప్రారంభించారు. ఊరూరు తిరుగుతూ మనిషికి ఒక్క రూపాయి చొప్పున వసూలు చేస్తూ బాపట్లపురం వచ్చారు. అక్కడ 6 నెలల పాటు గంధాభిషేక మహోత్సవ కథను నాటక రూపంలో ప్రదర్శిస్తూ బహు ప్రశంసల్ని పొందారు. బాపట్లో ఈ విధంగా ధనం సేకరించి పొన్నూరుకి తిరిగి వచ్చారు. వీరాంజనేయ స్వామి వారికి గరుత్మంత స్వామి వారి దేవాలయములకు శంకుస్థాపన చేసే దంపతులచే పలుగు, పార, గుణపం మొదలైన పనిముట్లను గంపలలో ఉంచి వారి తలపై పెట్టి ఊరేగింపుగా మేళతాళాలతో తీసుకువచ్చారు. ఒక శుభముహూర్తములో సశాస్త్రీయముగా వీరాంజనేయ స్వామి విగ్రహ దేవాలయము నిర్మాణమునకు కనిగల్పుల కోటయ్య గారు, శ్రీమతి ఛాయమ్మ గారులచే వీరాంజనేయ స్వామి వారి గుడికి శంకుస్థాపన జరపబడినది. అదే ముహూర్తములో గుడివాడ భావన్నారాయణ గారు, శ్రీమతి తులసమ్మ గారులచే గరుత్మంత స్వామి వారి ఆలయ నిర్మాణమునకు కూడా శంకుస్థాపన జరిగినది. జై సీతారామచంద్ర ప్రభువులకు జై, భరతలక్ష్మణ శత్రుఘ్నులకు జై, శ్రీ వీరాంజనేయ స్వామికి జై, గరుడాంజనేయ స్వామికి జై, మహావీర గరుత్మంత స్వామికి జై, సద్గురుమూర్తులకు జై, సద్గురుమాతలకు జై. నమ పార్వతీపతయే. హర హర మహా.